నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
టిడిపి ముప్పై వార్డు ఇన్ఛార్జ్ కె జయన్న తన వంద మంది అనుచరులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆదివారం చేరారు. ఈ సందర్భంగా స్థానిక కల్లూరు అర్బన్ షరీఫ్ నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి హాజరై కె జయన్నను అతని అనుచరులకు మెడలో కండువాలు వేసి పార్టీలో సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు సంగాల సుదర్శన్ రెడ్డి, దండు లక్ష్మీకాంతరెడ్డి, వైసీపీ నాయకులు హేమలత ఫిలిప్స్ తిరుపాలు, వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన ఉపాధ్యక్షులు Sivareddy, K D C C bank director K V Ramanareddy, Kalluru single window president Shivashankar Reddy, Ulindakonda Ramanareddy, Krishnanagar Bhaskar Reddy, Rangappa తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన వైఎస్ఆర్సీపీ పార్టీలో లక్ష్మీరెడ్డి గారికి, రంగారెడ్డి గారికి, ఫిలిప్ గారికి, పౌల్ గారికి, సోమేష్ గారికి, పూర్ణ గారికి, లోకేష్ గారికి, సాయి గారికి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మొన్న మాట్లాడిన నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. నేను ఈరోజు జయన్నను మన పార్టీలోకి వస్తున్నందుకు మన జయన్నను మన కుటుంబ సభ్యుడిగా ఈరోజు మన పార్టీకి ఆహ్వానిస్తూ మన పార్టీ కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రాంతం షరీఫ్ నగర్కు సంబంధించిన వరకు ఏదైతే పేద ప్రజలకు మనం ప్రభుత్వం నుంచి చేయడానికి అవకాశం ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా మనం ప్రజలకు అందుబాటులో ఉండి మన నాయకులు అందరూ కలిసిమెలిసి ప్రజలకు మనం ఏం చేయడానికి అవకాశం ఉంటే అవన్నీ చేయమని నేను ఈ సభాముఖంగా వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఒకరిని వ్యక్తిగతంగా నాకు మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను మొట్టమొదటి నుంచి రాజకీయాలలో నేర్చుకునేది ఒకటే, ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడకూడదు అనేది కూడా మొదటి నుంచి నా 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 మనస్తత్వం నాది. ఒకటి మాత్రం ఎవరిని కూడా మనం ఏది చేయడానికి అవకాశం ఉంటే అది చెప్పడం, చేయడానికి అవకాశం లేనిది మాత్రం పొరపాటు కూడా ఎవరికి కూడా ప్రామిస్ చేసే ప్రసక్తి లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఈరోజు గడప గడపకు పోయినా కూడా ప్రజల దగ్గర మనం వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిగినది మనం చేయడానికి అవకాశం ఉండేది మాత్రం మనం ఇమ్మీడియట్ గా వాళ్లకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ఇమ్మీడియట్ గా చేయడం, అది వేరే అధికారులతో మళ్ళీ చేపియాలనుకుంటే మళ్ళీ ఎమ్మడి పడి అధికారులతో మాట్లాడి పని చేపించే పరిస్థితి కూడా మనం చేయడం జరిగింది. ఈరోజు మనం కర్నూలులో మనం పదహారు వార్డులు చూసుకుంటే ఈ పదహారు వార్డులకు సంబంధించిన మనకు గడప గడప కింద ఇరవై లక్షలు వస్తే ఇరవై లక్షలు మనకు మనకు ఉండేది ఎక్స్టెన్షన్ ఏరియా, మనకు మొత్తం అంతా కూడా పేద ప్రజలు, మనకు అందరు కూడా మనకు ఉండే డెవలప్మెంట్కు మనకు ఎక్కువ కూడా కాలనీలు ఉంటాయి. ఈ కాలనీలకు మనకు అవసరం అనే ఉద్దేశంతోనే మనం గడప గడపలో మళ్ళా స్పెషల్గా ప్రతి ఒక్క సచివాలయానికి ఇరవై లక్షలతో పాటు మళ్ళీ ఇరవై లక్షలు ప్రతి ఒక్క సచివాలయానికి కూడా మనం దగ్గర దగ్గర నలభై లక్షలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించుకొని మనం ఈరోజు ఈ కర్నూలుకి సంబంధించిన పదహారు వార్డులకు దగ్గర దగ్గర మనకు మనం రెండు కోట్లు అనుకుంటే మనకు అడిషనల్గా మళ్ళా మనం రెండు కోట్లు నాలుగు కోట్లతో ఈ రోజు గడప గడప కింద మనం ఎక్కడైతే ఏదేది అవసరం ఉందో అవన్నీ చేయగలిగినామని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. దాంతోపాటు మనం ఇంకా కొంతమంది దాతలను పట్టుకొని మనం గ్రీన్కో కంపెనీతో మాట్లాడి మొత్తం మనకు అందరిలో మీకు అందరికీ తెలుసు. మన
కర్నూలుకు మన కల్లూరు మండలం కలపనప్పుడు, బైఫర్కేషన్ కానప్పుడు తొంభై తొమ్మిదిలో మరి తెలుగుదేశం తరఫున టీజీ వెంకటేష్ సార్ గారు గెలిచినారు. మరి అప్పటి నుంచి మరి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి దాకా, అంటే రెండు వేల పంతొమ్మిది అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగులో అడుగు పెట్టినాము. మరి తెలుగుదేశం పార్టీలో ఇరవై ఐదేళ్లుగా జెండా మోస్తున్నాను. మరి ఇరవై ఐదేళ్లుగా జెండా మోసినా కూడా మరి ఎక్కడ మరి తెలుగుదేశం జెండా మరి ఒక్కసారి కూడా పాణ్యం గడ్డ పైన గెలవలేదు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరి నా ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో నేను అనేక సందర్భాలు రెండు వేల ఐదులో పోటీ చేసిన కార్పొరేటర్గా, తొంభై ఐదులో మరి వార్డు మెంబర్గా మా అన్నగారు గెలుపొందారు. దానికి సాక్ష్యం లక్ష్మీరెడ్డి అన్న గారు ఉన్నారు. అప్పుడు కూడా ఆయన వార్డు మెంబర్గా, సురేష్ రెడ్డి అన్న గారు కూడా అప్పుడు కూడా ఒక ఓటుతో, నాగమతి రెడ్డి గారు ఆయనతో ఒక ఓటుతో ఓడిపోయారు. అయితే ఈ ఇరవై ఐదేళ్లలో చూసుకుంటే మరి ఏ రకంగా కూడా ఆర్థికంగా అనేక రకాలుగా నేను మానసికంగా చాలా వేదన పన్నా, మదన పన్నా, ఎంత ఆలోచించినా నాకు గెలుపు దిశ కనపడుతూనే లేదు. ఇంకా ఇప్పుడు నేను ఆలోచించి ఆలోచించి చూస్తే దరిదాపుగా కనుచూపు మేర ఎక్కడ మరి తెలుగుదేశం పార్టీ వచ్చే రీతి కనపడతలేదు. కాబట్టి మరి నేను ఆలోచన చేసి నా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, నా కుటుంబము ఏడు మంది అన్నదమ్ములము, మరి ప్రజలు అందరూ నన్ను రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదో తారీఖు కార్పొరేషన్ ఎలక్షన్లు జరిగినాయి. అప్పుడు కొంత తేడాతో రెండు వందల ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. మరి నేను ఇంత దగ్గరికి ప్రజలకి నేను ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక హామీ ఇచ్చినాను. అమ్మా నన్ను ఆదరించండి, నన్ను గెలిపించండి, నన్ను గెలిపిస్తే నేను పొద్దున లేస్తేనే మీ ఇంటి ముందర ఉంటా, మీ ఇంటి ముందర ఉండి నేను రాసుకుంటా. ఏమని రాసుకుంటా అంటే, మీకు ఏం సమస్య ఉంది, మీ ఇంట్లో పెన్షన్ రాలేదా, మీకు రేషన్ కార్డు లేదా, మీకు ఏ విధమైనటువంటి మరి ఎంఆర్ఓ ఆఫీసులో ఏమన్నా పని ఉందా, కార్పొరేషన్ ఆఫీసులో ఏమన్నా రాసుకొని మీ ఇంటికి వచ్చి నేను పొద్దున్న లేచి మీరే కాఫీ ఇవ్వాలి, మీరే టిఫిన్ పెట్టాలి, ఆ విధంగా పనిచేస్తానని నేను చెప్పినా కూడా మరి ప్రజలు నన్ను అందరూ ఆదరించినారు. కొద్ది తేడాలో ఓడిపోయినాను. అయితే ఇప్పుడు ఆలోచన చేసి ఏం చేసినానంటే, ఇంకా నాకు సరైన నాయకత్వం లేదు. నేను రెండు వేల తొమ్మిదిలో ఒకరు వచ్చారు, రెండు వేల పద్నాలుగులో ఒకరు వచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో ఒకరు వచ్చారు, మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా వాళ్ళే వచ్చారు. మేము గెలుస్తాము, మేము పాండ్యం గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరేస్తాము అనే ప్రగల్భాలు పలుకుతున్నారు. అయితే వారికి నేను ఒకటే సవాల్ విసురుతున్నాను, ఈ పాండ్యం గడ్డ మీద రాంగోపాల్ రెడ్డి సార్ ఉన్నంత వరకు ఏ ఒక్కరు కూడా పాండ్యం గడ్డ మీద జెండా ఎగరవేసే ప్రసక్తే లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరితో కాదు, నేను సార్కి ఒకటే మాట చెప్పినా, సార్ దగ్గర పోయినా, సార్ నేను ఇరవై ఐదేళ్ళు జెండా మోసినాను సార్, నేను ఇరవై ఐదేళ్ళు జెండా మోసినాను, కానీ ఇప్పుడు మీ నాయకత్వం కింద పనిచేయడానికి వచ్చిన, నాయకుని నమ్మి పనిచేయడానికి వచ్చినానని మాట చెప్పినాను. కాబట్టి ఈ సభాముఖంగా అందరు ఎదురుగా చెప్తున్నాను సార్, ఊపిరి ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తాను, నాకు ఒక్క అవకాశం కల్పించండి, నేను ఖచ్చితంగా నేనేంటో చూపిస్తా, ప్రజలకు ఎలా సేవ చేస్తానో, ప్రజల గుండెల్లో మీరు ఎలా చిరస్థాయిగా ముద్ర వేశారో అలాంటి ముద్ర మళ్ళా నేను కూడా వేసుకోవాలని ఆశపడుతున్నాను. దానికి మీ సహకారం కావాలి సార్. అదే రీతిగా ఇప్పుడు జరగబోయే కురుక్షేత్రం సంగ్రామంలో మరి అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి.
నగర్లో ముప్పై వార్డులో తెలుగుదేశం నాయకుడు జయన్న ఈరోజు మా పార్టీలో చేరడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈరోజు మా పార్టీలో జయన్నను మేము కూడా ఆహ్వానించడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీకి ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు మా పార్టీలోకి వచ్చి అక్కడ ఎంత కష్టం అంతకంటే రెట్టింపు కష్టం ఇక్కడ సపోర్ట్ చేస్తా అని చెప్పడం జరుగుతుంది. పోయిన నాయకుల గురించి మేము ఆలోచించాల్సిన అవసరం లేదు. మేము ప్రజలకు కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉండే వాళ్ళం. మమ్మల్ని మెచ్చి అందరూ కూడా లీడర్లు కూడా ఎవరైనా అని కూడా ఒకవేళ వాళ్ళు వ్యక్తిగతంగా ఎందుకు పోయినారనేది నేను దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మాత్రం మాకు జయన్న రావడం, మాకు ఆ భర్తీ పూర్తి కావడం, దాంతోపాటు మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా వాళ్ళు ఏం మాట్లాడినారో ఆ మాటలకు తిరిగి సమాధానం చెప్పే పరిస్థితిలో మా వాళ్ళు కార్యకర్తలు కూడా చాలా మేమై కష్టపడి గెలిపించినాము, ఎన్ని ఓట్లతో గెలిచినారనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. కానీ మేమందరం కష్టపడి పనిచేస్తే గెలిచినారనే ఉద్దేశం వాళ్ళకు లేనట్టుంది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏందో మొత్తం అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు కదా, ఈ వార్డులోనే మేమే మా బలం ఏందో మేమే నిరూపిస్తామని చెప్పి ఈరోజు మా కార్యకర్తలు జయన్న వీళ్ళందరూ కూడా ఈరోజు మన పార్టీలో చేరి మన నాయకులు అందరూ కలిసిమెలిసి ఈరోజు పార్టీ కోసం విజయాని కోసం పనిచేయడానికి వీళ్ళందరూ వచ్చినందుకు అందరినీ కూడా మా కార్యకర్తలను, జయన్న వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా అభినందించడం. మా సుదర్శన్ రెడ్డి అయితేనే, మా శివారెడ్డి అయితేనే, ఇంకా హేమలత, ఫిలిప్స్ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరినీ కూడా అభినందించడం.
అలాగే పాణ్యం నియోజకవర్గము కాటసాని రాంభూపాల్ రెడ్డి సార్ గారి నాయకత్వంలో పని చేయాలని సంక్షేమ పథకాలు నచ్చి మరి ప్రజలకు అందుతున్నటువంటి ఆ సంక్షేమ పథకాలకు ఆకర్షితుడనై నేను వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. మరి ఇప్పటి నుంచి మరి గత ఇరవై ఐదు సంవత్సరాలు ఎలాగైతే చేశానో పార్టీ కోసము, ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీలో నా ఊపిరి ఉన్నంత వరకు కాటసాని రాంభూపాల్ రెడ్డి నాయకత్వంలో పని చేయడానికి నేను సమ్మతిస్తూ మరి ఈ రోజు నేను నా కుటుంబ సభ్యులు మరి శివారెడ్డి గారు, అలాగే సుదర్శన్ రెడ్డి గారు, మరి లక్ష్మీరెడ్డి గారు, కార్పొరేటర్లందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి మూడు వార్డుల కార్పొరేటర్లతో మరి సహకారంతో అందరి ప్రజల సహకారంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చే సద్వినియోగం చేసుకుంటూ అలాగే ప్రజలకు ఏ విధంగా అయితే ప్రతి నిత్యము సేవ చేయాలనో ఆ సేవ చేయడానికి మరి నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ మరి సారు నాకు ఇచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని తెలియజేస్తూ మరి ప్రజలందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. డెబ్బై మంది మా కుటుంబ సభ్యులు మాత్రమే డెబ్బై మంది, మా అనుచరులు మరి మా బంధువర్గము అంతా కలిసి దాదాపుగా మూడు వందల మంది వచ్చి పార్టీలో జాయిన్ కావడం జరిగింది. కాబట్టి మరి ఈ ముప్పై వార్డులో మరి మరి వైఎస్ఆర్సీపీ బలమేంటో మరి కార్యకర్తల బలమేంటో మేము సార్కి ఖచ్చితంగా విజయాన్ని ఇచ్చి ఈ వార్డు నుంచి అత్యధికమైన మెజార్టీ ఇస్తామని హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు పాణ్యం ఎమ్మెల్యే, నంద్యాల జిల్లా అధ్యక్షుడు. మనం పాణ్యం పులిబిడ్డ శ్రీ కాటసాని ఆహ్వానం చెప్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జయన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎక్స్ కార్పొరేటర్ నాగమతిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీకాంత.